మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 27వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారి వరకు అతనితో పెనుగులాడెను. ఆదికాండము 32వ అధ్యాయము 24వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒక్కడే మిగిలిపోయాడు. ఈ మాటలో మన ఒక్కొక్కరిలో ఎంత భిన్నమైన అనుభవాలను గుర్తుకు తెస్తున్నాయి. కొందరికి ఒంటరితనం, చింత గుర్తొస్తాయి. కొందరికి ప్రశాంతత, విశ్రాంతి స్ఫురిస్తాయి. దేవుడు లేకుండా ఒక్కడే మిగిలిపోవడం చాలా భయంకరమైన స్థితి. కానీ దేవునితో ఒంటరిగా ఉండడం పరలోకపు ఆనందానికి మారుపేరు. దేవునికి చెందిన వాళ్ళు ఎక్కువ సమయాన్ని ఒంటరిగా ఆయనతో గడపగలిగితే గతంలో లాగా ఆత్మలో వీరులైన వారు ఈ కాలంలో కూడా మనకి ఉంటారు. మన ప్రభువే మనకి మాదిరి. దేవునితో ఒంటరిగా గడపడానికి క్రీస్తు ఎన్నిసార్లు వెళ్ళేవాడో గమనించండి. మీరు ప్రార్థించేటప్పుడు మీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థించండి అని ఆయన ఆజ్ఞాపించడంలో చాలా గొప్ప ప్రయోజనం ఉంది. ఏలియా, ఎలీషాలు దేవునితో ఒంటరిగా ఉన్నప్పుడే అద్భుత కార్యాలు జరిగాయి. యాకోబు దేవునితో ఒంటరిగా ఉన్నందువల్లే రాజవంశానికి మూలపురుషుడైనాడు. మనం కూడా కాగలం. దేవుడు అతన్ని దర్శించినప్పుడు యెహోషువ ఒంటరిగా ఉన్నాడు. యెహోషువ 1వ అధ్యాయము 1వ వచనము. గిద్యోను, యెఫ్తా ఒంటరిగా ఉన్నప్పుడే ఇశ్రాయేలును రక్షించమని వాళ్ళకి ఆజ్ఞ వచ్చింది. న్యాయాధిపతులు 6:11, 11:29. అరణ్యంలో మండే పొద దగ్గర మోషే ఒక్కడే ఉన్నాడు. నిర్గమ 3:1-5. దేవదూత కొర్నేలి దగ్గరికి వచ్చినప్పుడు అతను ఒక్కడే ఉండి ప్రార్థన చేసుకుంటున్నాడు. అపోస్తుల కార్యములు 10:2. పేతురికి అన్యుల దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞ వచ్చినప్పుడు మిద్దె మీద అతనితో ఎవరూ లేరు. బాప్తిస్మం ఇచ్చే యోహాను అరణ్యంలో ఒక్కడే ఉన్నాడు. పరిశుద్ధుడైన లూకా 1:8. ప్రియశిష్యుడైన యోహాను పత్మాసులో ఒంటరిగా దేవునికి సన్నిహితంగా ఉన్నాడు. ప్రకటన 1:9. దేవునితో ఒంటరితనాన్ని కోరుకోండి. మనం ఆశీర్వాదాలు పొందితేనే ఇతరులకి ఆశీర్వాద కారణంగా ఉంటాము. ఒంటరి ప్రార్థనను మనం నిర్లక్ష్యం చేస్తే మనల్ని మనమే నష్టపరుచుకోవడం కాకుండా ఇతరులకి దేవుల్ని అందకుండా చేసిన వాళ్ళమవుతాము. ఒంటరి ప్రార్థనల వల్ల బయట మనం చేసే పని తగ్గవచ్చు. అయితే మనలోని శక్తి నూరంతలు పెరుగుతుంది. ఫలితంగా మనుషులు క్రీస్తునే మనలో చూస్తారు. ఒంటరి ప్రార్థన ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా అతిశయోక్తి కాదు.
మౌనంగా ప్రభు సన్నిధిని ఎన్నికైన భక్తులు ఏకాంతాన ధ్యానించకపోతే ఎంత చేసినా సఫలం కావు ఎంచదగ్గ దైవ కార్యాలు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నీతో ఒంటరిగా గడపడం ద్వారా మాకు వచ్చే శక్తి, మాకు వచ్చే ఆశీర్వాదం ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అయా, మా పితరులైన యాకోబు కానీ, ఏలియా, ఎలీషాలు కానీ ప్రభువా, కొర్నేలి, పౌలు లాంటి వారు, అలాగే వీళ్ళందరూ కూడా తండ్రి నీ సన్నిధిలో ఏకాంతంగా గడిపి గొప్ప ఆత్మీయ శక్తి పొందుకున్నట్లుగా ప్రభువా, మేము కూడా గొప్ప ఆత్మీయ శక్తి పొందుకొని అనేకులకి ఆశీర్వాద కారకులుగా ఉండే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే ఎడారిలో సెలవులు నీ బిడ్డలు ఎవరెవరైతే ఇంకా నీతో ఒంటరిగా గడపట్లేదో ప్రభువా, ఒంటరి ప్రార్థనా జీవితంలో లోపించి ఉన్నారో ప్రభువా, ఈ దినం నుంచి ప్రభువా ఒంటరిగా నీతో ఎక్కువసేపు గడుపుతూ ప్రభువా నీవిచ్చే శక్తి బలాన్ని పొందుకునే కృపా ధన్యత దయచేయమని, అనేకులకి దీవెన కారకులుగా మేమందరూ ఉండే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు నిన్నే స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ ఈ దినమున ప్రభువా ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనేకులు ప్రభువా క్యాన్సర్తో బాధపడుతున్నారు తండ్రి. కనికరం గల తండ్రి, స్వస్థపరచు యెహోవా ప్రభువా, నీవే స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, అలాగున్న ప్రభువా ఎముకల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, నడువు నొప్పితో, మోకాళ్ళ నొప్పులతో, తలనొప్పితో బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభువా. కనికరం చూపించి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. పక్షవాయువుతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, నీ కనికరం కరుణ కటాక్షం చూపించి అయ్యా వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున్న తండ్రి బీపీతో షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా, వారిని కూడా కనికరించి బీపీ షుగర్ కంట్రోల్ ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే మానసిక రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, కనికరం చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అనేకులు తండ్రి అయా శారీరకమైన రుగ్మతలతో బాధపడుతున్నారు ప్రభువా, కనికరం చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. అయా వారు నీ తట్టు చూసి ప్రభువా నువ్విచ్చే స్వస్థతని విడుదలను పొందుకునే కృపా ధన్యత దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.